నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసినట్టు మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మీకు మీ ప్రయారిటీస్ ఏమిటో తెలుస్తుందా, అర్థమవుతుందా? ఏది ముందు ఏది తర్వాత, ఏది ఎప్పుడు చేయాలి, ఈ ప్రయారిటీస్ అర్థం కావాలంటే ఒక్కొక్కసారి you need very little time rather than longer time. మాకు రిపోర్టర్స్కి వాళ్ళకి, ముఖ్యంగా జర్నలిస్టులకి ఒక ఇది చెప్తారు. అదేమిటంటే, ఒక రిపోర్టరు రిపోర్ట్ ఫైల్ చేయాలి అంటే when he is fresh has to file it, not later stage. ఎందుకంటే తర్వాత తర్వాత ఆలోచించుకునే కొద్దీ అనవసరమైన చెత్త దాంట్లో చేరిపోతుంటుంది. If you are fresh from the meeting, if you are fresh from the press conference or something, you will focus only on important issues that needed for the reader. పాఠకుడికి ఏది అవసరమో దాని మీదే ఫోకస్ ఉంటుంది. లేకపోతే you want to improve whatever the your language skills or whatever you have the data, meta data in that, ఇదంతా దాన్ని పవరప్ చేసే ప్రయత్నం చేస్తారు. అందుకని when a reporter has to file a story, usually they ask do do it immediately so that it is fresh. అట్లాగా మన ప్రయారిటీస్ ఇచ్చేసుకునేటప్పుడు you have to think, you have a limited time, చాలా తక్కువ టైం మాత్రమే ఉంది మీకు. ఆ టైంలో మీరు ప్రయా మీరు వీటిని పూర్తి చేయాలి. అప్పుడు మీ ప్రయారిటీస్ స్ట్రక్చర్గా కింద నుంచి పైనుంచి సర్దుకుంటూ what is the top, what is the next, what is the next అని చెప్పి వచ్చేస్తుంది. దీనికి ఇంగ్లీష్లో ఒక పుస్తకం ఉంది, నాకు పుస్తకం పేరు గుర్తుంది. I think one month to die అనేది పుస్తకం పేరు నాకు గుర్తుంది. ఎనీహౌ మళ్ళీ I check it once again. ఆ పుస్తకంలో ఆథర్ ఏం చెప్తుంటే, you have only one month to live. అంటే the day, whenever the day is passing, you you are losing one day, and by thirtieth day you are out. And during all this thirty days you are physically strong, mentally strong, and you are physically in a position to do whatever you want, and maybe also financially. ఇది యాడెడ్ this అంటే మీరు ఒక నెల్లాళ్లలో మీ జీవితం ముగిసిపోతుంది అనుకుంటే మీ ప్రయారిటీస్ ఏమవుతాయి, ఏ ఏ పనులు ముందు చేయాలి, ఏ ఏ పనులు చేయాలి. If you reduce that time of one month to twenty four hours అనుకోండి, you have only twenty four hours time. Me priorities ఎలా ఉంటాయో ఆలోచించండి. ఏ పనులు చేయాలి, టక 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 పనికిరాని చెత్త నుంచి, అంటే మీ దగ్గర చాలా పనులు ఉంటాయి. అబ్బో నేను ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, ఇంట్లో సామాన్లు సర్దాలి, అక్కడికి వెళ్ళి ఇంకోటి చేయాలి, ఇంకోటి చేయాలి, ఇంకోటి చేయాలి, ఇవన్నీ మీకు ఉంటాయి కదా. మొత్తం అవన్నీ పక్కకి ఎగిరిపోతాయి. పక్కకి ఎగిరిపోయి మీరు టాప్ ప్రయారిటీ, నిజంగా టాప్ ప్రయారిటీ ఏదో అదే మీ ముందుకు వస్తుంది. పనికిరాని విషయాలు, పనికిరాని చెత్త మీ మెదడులో ఉండదు.
ఇది మీ ఆలోచన ధోరణిని, మీ ప్రయారిటీస్ని మీకు గుర్తు చేస్తుంది. ఏది? You have a limited time అన్న కాన్సెప్ట్ ఉంది for whatever the work you have to do. You have to perform this work within eight hours అనుకోండి. ఎయిట్ అవర్స్ టైం ఉంది కానీ ఎయిట్ అవర్స్లో మిగిలిన చెత్త అంతా వచ్చేసి సెవెంత్ అవర్లోనూ సెవెంత్ అండ్ హాఫ్ అవర్లోనూ మీరు టాప్ ప్రయారిటీ ఏదో చేస్తారు. But if you have only fifteen minutes time అనుకోండి, ఫిఫ్టీన్ మినిట్స్ అనేసరికి ఆ కింద ఉన్న ప్రయారిటీ కాస్త పైకి వచ్చేస్తుందంటే అది ముందు కంప్లీట్ చేయాలి. లేకపోతే ఏమనుకుంటారు, ఇంకా ఆరు గంటలు ఉంది, ఇంకా ఎనిమిది గంటలు ఉంది, ఇంకా రెండు గంటలు ఉంది అనే ఫీలింగ్ ఉంటుంది. జీవితంలో కూడా అంతే. మీరు చాలా ప్రయారిటీగా చేద్దాం అనుకున్నవి అలా అలా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఇంకా టైం ఉంది కదా, రేపు చేసుకోవచ్చు, ఎల్లుండి చేసుకోవచ్చు అని కాదు. మీరు ప్రయారిటీస్ని ఐడెంటిఫై చేయడంలో కన్ఫ్యూజన్ ఉంటే, ఇబ్బంది ఉంటే మీరు చేయాల్సింది ఏమిటంటే, I do have very limited time. Maybe ఇప్పుడు ఆఫీస్లో ఎవరైనా వర్క్ ఇంట్రెస్ట్ చేశారనుకోండి, complete by the evening before you leave office అని అనుకోండి, చేస్తారు కదా. అలాగా మన మనకు సంబంధించిన, కుటుంబానికి సంబంధించిన, వ్యక్తికి సంబంధించిన విషయాలు ఏదైనా సరే, if you have to accomplish them, if you have to identify on priority wise, ఏది ప్రాధాన్యత క్రమం, నిన్న మొన్న మాట్లాడుకున్నాం ప్రాధాన్యత క్రమం అంటే అవి ఎలా మార్చుకోవాలి, ఏమిటి అవసరం బట్టి పరిస్థితిని బట్టి. అట్లాగా ఇక్కడ అవసరము పరిస్థితి ఏమిటంటే మీకున్నది, మీ జీవితానికి ఉన్నది ఇంక ఇరవై నాలుగు గంటల టైమే. After twenty fifth twenty fourth hour completed, ఇది by the time you enter twenty fifth by twenty fifth hour you are no more అనుకున్నప్పుడు మీరు చేసే పనులే ఉంటాయి. ఒకసారి గుర్తు తెచ్చుకోండి. గుర్తు తెచ్చుకుంటే ఆ ప్రయారిటీలో మీరు పనులు చేసుకుంటూ పోతే ఏ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు ఈ ఇరవై నాలుగు గంటలు మాత్రమే నాది, రేపు ఇరవై నాలుగు గంటలు కాదు, ఈ ఇరవై నాలుగు గంటలు మాత్రమే మీది అనుకున్నప్పుడు మీ వ్యవహార శైలి మారిపోతుంది, మీరు పక్క వాళ్ళతో మాట్లాడే తీరు మారుతుంది, అన్నీ మారుతాయి, ఒకటి కాదు. It changes your entire spectrum of life for that twenty four hours. మీరు చూసే విధానం మారుతుంది, మీరు వ్యవహరించే శైలి మారుతుంది, మీరు మీ పిల్లలతోటో మీ ఇంట్లో వాళ్ళతోటో మాట్లాడే తీరు మారుతుంది, మీరు ఏ ఏ పని చేయాలనుకుంటారో ఆ ప్రయారిటీస్ మారుతాయి, అన్నీ మారిపోతాయి. ఒకసారి think about it and practically implement it for one day. నేను జీవితకాలం ఇంప్లిమెంట్ చేయమంటున్నా, ఒకరోజు దీన్ని ఇంప్లిమెంట్ చేయగలరేమో చూడండి. Think about it, think about it. If you can implement for only one day, అంటే ఫర్ ట్వంటీ ఫోర్ అవర్స్. ఈరోజు పొద్దున తెల్లారిందంటే రేపు పొద్దున తెల్లారే వరకే మీకు టైము, మీరు ఏ పని చేసుకున్నారు అనుకుని మీరు పనులు మొదలెట్టారు అనుకోండి, అసలు మీకు కంప్లీట్గా పని ఉండదండి.
You can you can not find a single work that was left. ఎందుకంటే మీ ప్రాక్టీస్లో వరుస వచ్చేస్తూ ఉంటాయి. ఈ పని అవగానే ఆ పని, ఆ పని అవగానే ఆ పని, ఆ పని అవగానే ఆ పని, వరుస అసలు ఎక్కడ ఆగదు పని. టక్క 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 మీ అంతటి మీరే ఐడెంటిఫై చేస్తారు, ఎవరు చెప్పక్కర్లా. మీ ఇంట్లో మీ అబ్బాయో మీ అమ్మాయో లేదా మీ కోడలో మీ ఎవరు చెప్పక్కర్లా మీకు. You yourself identify what is the priority. ఇది necessary to attend or it's not necessary. అసలు it's it can be dumped అనుకోండి, అక్కర్లేని పని అనుకోండి, దాన్ని మీరు డంప్ చేస్తారు కంప్లీట్గా. You don't even try to look at it, ఎందుకంటే అది అక్కర్లేదు. ఊరికే ఎన్నాళ్ళు చేద్దాం చేద్దాం ఏదో ఖాళీగా ఉన్నాం కదా, పనే లేదు కదా, లేకపోతే ఓకే ఈ పనితో కూడా అది కూడా చేద్దాం అన్న ఆలోచనలో అంతకు ముందు వరకు ఉండి ఉంటారు. But the moment you have identified that you have only twenty four hours of time to live, then surely మొత్తం అన్నీ మారిపోతాయి. And try to make it once, and it will be a great experience.